కావాలనుకున్న వాళ్ళైతే Baireddipalle సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. చూడండి, Baireddipalle కి అయితే మంచి మంచి భారీ పొట్టేలు అయితే వచ్చినాయి. చాలా పొట్టేలు అయితే వచ్చినాయి ఈ వారం కూడా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్స్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే మరికొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది. మంచి మంచి పిల్లలు అయితే వచ్చినాయి. ఏం రేట్ చెప్పినారు?
బాగున్నా భోజనమైనా
ఆయన ఏం రేట్ చెప్పినారు?
యావదనా? ఇది నలభై ఐదు చెప్తానన్న.
నలభై ఐదు. అది ఎంత?
అది ముప్పై తొమ్మిది
పిల్ల సైజుని బట్టి అయితే రేట్ ఉంది.
రేట్ ఉంది.
చూడండి, ఈ పిల్ల అయితే నలభై ఐదు వేలు చెప్తున్నారు. పిల్ల అయితే బాగుంది చూడండి, జంప్ అయితే ఎక్సలెంట్గా ఉంది. పిల్ల అయితే ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు, థర్టీ నైన్ థౌజండ్ రూపీస్. మంచి మంచి భారీ పొట్టేళ్ళు అయితే వచ్చినాయి. ఇక్కడైతే ప్రతి శనివారం సంత జరుగుతుంది. చూడండి, రోడ్డుకి ఆ పక్క ఈ పక్క రెండు పక్కల ఉంటాయి. మనకి చాలా పిల్లలు అయితే వచ్చినాయి. వీటిలో యా పిల్ల కావాలో వాటిని అయితే చూసి సెలెక్ట్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. ప్లీజ్ వీడియో క్వాలిటీ ఏ విధంగా వస్తుందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఏం బా ఏం పొట్టేలు పడ్డాయనవా? ఏం రేట్ చెప్పినావా? నలభై ఐదు. పాలా పాలాడా? చూడండి, ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. జిఎస్ఎల్ఎన్ గౌడ్ మేకపో మేకపోతులు నా మేకపోతులు కూడా వచ్చినాయి, చూపిస్తాను. మంచి భారీ పొట్టేలు అయితే వచ్చినాయి చూడొచ్చు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. చాలా పొట్టేలు ఉన్నాయి మనకి. ఇట్లా ఏదగాలు సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. ఒక్కొక్క పొట్టేలు అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. నా మేకపోతులు అయితే అప్పుడే చూసినాను, మంచి భారీ మేకపోతులు అయితే వచ్చినాయి, చూపిస్తాను.
అయితే చిన్న పోతులు కూడా ఉన్నాయి చూడొచ్చు. రేట్లు అనేవి ఫైనల్ కాదండి, కొద్దిగా బేరం అనేది ఉంటాయి. చూడొచ్చు, ఫుల్ రద్దీగా అయితే ఉంది. చూడొచ్చు, ఇక్కడైతే ఒక మేకపోత అయితే ఉంది. ఇలా లైన్కి అయితే ఉంటాయి. కొద్దిగా ఫుల్ రష్ అయితే ఉంది. దాని నుంచి కొద్దిగా వీడియో అయితే షేక్ అయితే ఉండొచ్చు. అయితే సంత లోపలికి అయితే వెళ్తాము. చూడండి, ఇక్కడైతే ఉంది మేకపోతు, భారీ మేకపోతు. ఏం రేట్ చెప్తున్నారన్నా? యాభై ఐదు. జిఎస్ఎల్ఎన్ గౌడ. చూడండి చూడండి అన్న, ఇక్కడైతే ఉంది మేకపోతు, యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. పొడుగుషోల్ మేకపోతు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. పోత అయితే బాగుంది.
తొయ్య రోడ్లకి ఆడ పెట్టుకొని మరుగులో నువ్వేంది?
ఇంకా వచ్చినాయి మేకపోతులు అయితే. చూడండి, ఇక్కడైతే కాశ్మీర్ మేకపోతులు కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నారు అయ్యా? ఏం రేటు? ఇరవై ఆరు. చూడండి, ట్వంటీ సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నారు. పొడుగుషోల్ మేకపోతు.
బక్రీద్ పండగకి అయితే మంచి భారీ పోట్లు, మంచి భారీ పొట్టేళ్ళు అయితే వచ్చినాయి. ఫుల్ రద్దీగా అయితే ఉంది సంత. ఏం రేట్ చెప్పినావునా? ముప్పై రెండు. చూడండి, థర్టీ టూ థౌజండ్ అయితే చెప్తున్నారు. గొన్నూరు ఫుల్ అయితే ఎక్సలెంట్ గా ఉంది, కలర్ఫుల్ గా అయితే ఉంది, చూడొచ్చు. థర్టీ టూ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. సంత లోపల కూడా ఫుల్ రద్దీగా అయితే ఉంది. చూడండి, ఇక్కడైతే ఉంది మేకపోతు. ఏం రేట్ చెప్తున్నారు నా ఇది?
నలభై చెప్తా ఉన్నా. నలభై తక్కువ.
చూడండి, ఫార్టీ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు, నలభై వేలు చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఆన్ వాళ్ళు అయితే తెచ్చిండేది. పోతే అయితే బాగుంది, బాగా జంప్ అయితే ఉంది. హైట్ చూడొచ్చు, హైట్ కూడా బాగుంది. ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, కొద్దిగా బేరం అనేది ఉంటుంది. మంచి పవర్ఫుల్ గా కూడా ఉంది, చూడొచ్చు. చూడండి, ఇక్కడ ఇంకా పొడుగు మేకపోతే అయితే ఉంది. ఈ బ్రదర్ వాళ్ళ తెచ్చిండేది. రేట్ అయితే అడుగుదాము. ఏం రేట్ చెప్తున్నారు?
ముప్పై ఆరు చెప్తా.
ముప్పై ఆరు. చూడండి, పొడుగు మేకపోతు థర్టీ సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నారు. జిఎస్ఎల్ఎన్ గౌడ అన్న చూడండి అయితే థర్టీ సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. పొడుగు మేకపోతు చూడొచ్చు, షోలు కూడా ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది.
ఇప్పుడే చాలా మేకపోతులు అయితే వచ్చిండే, సేల్స్ అయితే అయిపోయినట్లున్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో అయితే కలుద్దాము. Thank you for watching, thank you so much అందరికీ.